Hi friends, welcome to Kusuma YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అయితే ఇప్పుడు చాలామందికి ఫీవర్స్ వస్తున్నాయండి, జాగ్రత్తగా ఉండండి. డెంగ్యూ, మలేరియా అలా వస్తున్నాయి. దోమలు ఎక్కువగా ఉన్నాయి కదా, వర్షాలు పడుతున్నాయి మళ్ళీ. జాగ్రత్త, టేక్ కేర్ తీసుకోండి హెల్త్ మీద. ఇప్పుడే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. ఈరోజు నేనైతే పప్పు, టమాటా పప్పు, దాని కాంబినేషన్గా పచ్చిమిరపకాయల పులుసు పెట్టినా నేను. అయితే మేము చాలా అసలు చింతకాయల సీజన్లో 2-3 టైమ్స్ అన్నా చేసుకుంటామండి మేము. పప్పు కాంబినేషన్గా బాగుంటుంది. అయితే స్పైసీ ఇష్టపడే వాళ్ళు, పులుపు ఇష్టపడే వాళ్ళకు చాలా నచ్చుతుంది ఇది. అది రెండు ఇష్టపడని వాళ్ళకు మాత్రం నచ్చదు అనుకోండి. పప్పు కాంబినేషన్గా బాగుంటుంది. పప్పు లేకుండా ఓన్లీ మనం ఆ చారు మిరపకాయలు పెట్టుకొని కూడా తినేయచ్చు, కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. పచ్చిమిరపకాయలు కదా, మళ్ళా స్టమక్ పెయిన్ అలా వస్తుందని ఏం లేదు, మనకు పచ్చిమిరపకాయలు పులుసులో ఉడుకుతుంది కాబట్టి బాగుంటుంది. ఓకే అండి, వీడియోలోకి వచ్చేద్దాం. పచ్చి చింతకాయలు తీసుకున్నానండి. తీసుకొని అది కొంచెం నీట్గా కడుక్కోవాలి. మీద దుమ్ము ఒగర్లాగా ఉంటుంది కదా, కడిగితే మనకు ఆ దగ్గు అనేది రానియకుండా ఉంటుంది. నీట్గా కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. అయితే జస్ట్ 5 మినిట్స్లో ఉడికిపోతుంది చింతకాయ. ఉడికాక చల్లారబెట్టుకోవాలి. దాన్ని చల్లారబెట్టి పులుసు తీసుకోవాలి. అయితే ఇప్పుడు పచ్చిమిరపకాయలు మనం ఇక చిన్న చిన్న లేతే చూసి దాన్ని అది తొడిమెలు తీసుకొని చీల్చుకోవాలండి. మనం చీల్చి పెట్టుకోవాలి. చీల్చి పెట్టుకొని దాన్ని చూడండి అలా చీల్చుకోవాలి. లోపల గింజలు తీయాల్సిన పని ఏం లేదు, అన్నీ అట్లా చీల్చి పెట్టుకోవాలి. నేను లేతే తీసుకున్నా. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్ ఆయిల్ తీసుకొని కొంచెం పోపు దినుసులు వేసిన. ఓన్లీ జీలకర్ర వేసాను నేను, ఆవాలు ఇట్లా ఏమీ వేయలేదు. జీలకర్ర, కరివేపాకు అవి ఫ్రై అయ్యాక అయితే ఇందులోకి వెల్లుల్లి, ఓన్లీ జీలకర్ర కూడా దంచి వేయచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, అది మీ ఆప్షన్. అది ఓన్లీ వెల్లుల్లి జీలకర్ర కూడా దంచి వేస్తారు చాలామంది. ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఈ టేస్ట్ వేరే ఉంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి కొంచెం ఆ పేస్ట్ స్మెల్ తగ్గి వాసన పోయాక, ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేయాలి. ఇప్పుడు వేసి కలిపి మూత పెట్టాలండి. అలా ఒక 5 మినిట్స్ పెడితే మనకు ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతుంది. మధ్య మధ్యన కలపాలి, అది ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం పులుసు తీసుకోవాలి చింతకాయలు. అయితే మరీ చిక్కగా వేయొద్దండి, పుల్లగా అయిపోతుంది, అది తినలేము. మనం మామూలుగా చారు ఎలా చేసుకుంటామో అంతకన్నా కొంచెం నీళ్ళలా ఉన్నా ఏం కాదండి. మనం ఉడుకుతుంది కదా, ఉడికాక మళ్ళీ అది దగ్గరకు వస్తుంది కాబట్టి గట్టిగా అయిపోతుంది. అందుకే కొంచెం చిక్కగా కాకుండా నీళ్ళు నీళ్ళు కాకుండా మీడియం సైజులో ఉడకబెట్టుకోవాలి. పులుసు తీసుకోవాలి. దాన్ని పులుసు తీసుకొని అవి చూడండి కలపాలి. మధ్యన మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినాం కదా, కొంచెం అడుగు పట్టినట్టు అయ్యింది. అలా తీసుకోవాలి. అయితే నేను పులుసు ఒకటే కాకుండా మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసిన అండి. అది ఉడకాలి కదా, ఉడికితే మరీ పుల్లగా అయిపోతుందని చెప్పి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసిన. ఈ కొంచెం ఇలా ఉంటే సరిపోతుందండి. కొంచెం పసుపు, ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసిన. మనకు పులుపు పచ్చిమిర్చి కదా వేసింది, మనం ఓన్లీ పులుపే కదా, దానిలో పచ్చిమిర్చి అది ఉంది కాబట్టి సాల్ట్ కొంచెం మరీ తక్కువగా వేసుకుంటే తినలేము. అది 2 స్పూన్ల సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలండి. ఇది కొంచెం ఒక 10 మినిట్స్ పడుతుంది ఉడకడానికి. పచ్చిమిర్చి కదా అది ఉడకాలి. అయితే 10 మినిట్స్ ఇట్లా మధ్యనే కలుపుకోవాలి. మూత మొత్తం పెట్టేస్తే పొంగిపోతుంది. అదే అందుకు కొంచెం ఓపెన్ చేసి పెట్టినా మధ్యన కలపాలి. చూడండి ఉడుకుతుంది అది. ఇంకొక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది అది. చూడండి, అయితే ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. పచ్చిమిర్చి కదా బాగుండదు, హెల్తీ కాదు కదా అనుకోవద్దు. ఏదైనా ఒకసారి తింటేనే దాని టేస్ట్ అనేది మనకు తెలిసిపోతుంది. రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలా రెడీ అయిపోయింది పచ్చిమిర్చి పులుసు టమాటా పప్పు. కొంచెం నేను పప్పు తీసుకొని నానబెట్టి ఆనియన్స్ టమాటా కట్ చేసి ఒక 2, 3, 4 టమాటాలు వేస్తున్నానండి. అయితే దీనిలో చింతపులుసు వేస్తాను నేను. ఉల్లిపాయ కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నా, కొంచెం కారం వేస్తున్నా, 2 కలిపి వేస్తున్నా. అయితే పులుసు వేస్తా కాబట్టి నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసిన. వేసి ఒక 3-4 విజిల్లు తీసుకోవాలి. తీసుకొని విజిల్స్ అది పప్పు ఉడికే వరకు ఉడికించుకోవాలి. పప్పు మెత్తగా వెనుపుకొని 1 స్పూన్ సాల్ట్ వేసి చింతపులుసు వేసి మళ్ళీ కొద్దిసేపు ఉడికించాలండి. నేను చింతపండు వేయకుండా ఇప్పుడు చింతకాయలు ఉడికించినాం కదా, ఆ పులుసు వేస్తున్నాను. చింతకాయలు దగ్గ అనుకోవద్దండి, ఉడుకుతుంది కాబట్టి ఏం కాదు. పప్పు రెడీ అయిపోయింది, పులుసు రెడీ అయిపోయింది అండి. Thank you for watching. Okay అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.